నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 18,000 ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డబ్బులకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో మనకి ఆమోదం వచ్చే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తున్న వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, మీరు తెలుసుకున్నట్టే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనబడుద్ది. సో అప్పుడు ఈ వీడియో చూసి మీరు చెక్క పథకాల గురించి తెలుసుకోవచ్చు. పనికిమాలిన వీడియోస్ చాలా చూస్తాం, షార్ట్స్, మన టైం వేస్ట్ చేసుకుంటాం, మనకు డబ్బులు రావు. దానివల్ల ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. సో ఇలాంటి వీడియోలు 2 minutes 3 minutes దయచేసి చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సాయంత్రం తాడేపల్లిలో క్యాబినెట్ మీటింగ్ పవన్ కళ్యాణ్ గారు, బొత్స సత్యనారాయణ, సారీ ఈ అచ్చెన్నాయుడు ఎవరైతే వీళ్ళు ఉంటారో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళు క్యాబినెట్ మంత్రులు అందరూ కూడుకుని అసెంబ్లీలో మాట్లాడుతున్న మాటలు, అలాగే ఇక్కడ ప్రవేశపెట్టవలసినటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి బడ్జెట్, ఎలక్షన్, ఏ పథకాలు అనేది ఆమోద ముద్ర వేయడం జరుగుతుంది. అది ఎక్కువగా వినిపిస్తుంది ఏంటంటే డిసెంబర్లో మనకి ఉచిత బస్సు, జనవరిలో ఆడబిడ్డ నిధి లేదా అమ్మకి అమ్మఒడి, అది ఏదైతే తల్లికి వందనం ఉందో ఆ పథకం గురించి చర్చించబోతున్నారని అయితే మాటలు రావడం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఆడబిడ్డ నిధి మాత్రం జనవరి నుంచి ఇస్తారంటున్నారు. అది 18,000, 15,000, 1,500 అనేది అయితే తేలాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే ఉచిత బస్సు అనేది ఈ సంవత్సరమే ఇస్తా అన్నారు. సో మొన్న ఒక మంత్రి మాట్లాడుతూ దీనికి మేము వచ్చే సంవత్సరం కాదు డిసెంబర్లోనే ఉచిత బస్సు పెడతాం, పథకాన్ని ప్రవేశపెడతాం అన్నారు. మరి అది ఎవరికి ఇస్తారు? స్త్రీలకా, ఉద్యోగం చేసే వాళ్ళకా, లేకపోతే కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్కా, ఎలా విడదీస్తారా, ఎన్ని కిలోమీటర్లా ఏంటి అనేది దాని మీద ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. అయితే ఆడబిడ్డ నిధి అనేది 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఎవరైతే పెన్షన్ వయసు వరకు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నెలకు 1500 ఇస్తా అన్నారు. సో అది మనకి ఆమోద ముద్ర అయితే వస్తుంది. చూద్దాం, త్వరలోనే అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మీటింగ్ జరుగుతుంది, రాత్రి 10 గంటలకల్లా మనకి అప్డేట్స్ వస్తాయి. మరలా ఉదయం వీడియో చేస్తాను, ఏ పథకానికి ఆమోదం తెలిపారు, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏ ఏ పత్రాలు ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే పనికిమాలిన వీడియోస్ ఎన్ని చూసినా పనికొచ్చే వీడియో రోజుకొకటైనా చూడండి. ఓకే, thank you. Subscribe చేసుకోండి.